హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన వీడియోలో చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పాలకూర చపాతీ అండి. ఆకుకూరలు తినని పిల్లలకి ఇలా పాలకూర యాడ్ చేసి చపాతీ చేయటం వల్ల చాలా ఇష్టంగా తింటారు. చాలా సాఫ్ట్గా ఉంటుంది. పాలకూరలో మనకి విటమిన్ ఏ ఉండటం వల్ల కంటి చూపు కూడా చాలా మంచిదండి. జీర్ణశక్తి కూడా బాగా అవుతుంది. ఫస్ట్ అయితే నేను ఇక్కడ రెండు కట్టల పాలకూర తీసుకున్నానండి. పాలకూర మొదలు ఉంటుంది కదా, ఈ కాడలు కట్ చేసేసుకొని ఇప్పుడు వీటిని బాగా క్లీన్ చేసుకొని ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఇందులో వాటర్ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ మరిగే వాటర్లో ఈ పాలకూరను వేసుకోవాలి. ఈ పాలకూర జస్ట్ మనకి మగ్గిపోతే సరిపోతుందండి. ఎక్కువసేపు కూడా ఉడకపెట్టిన అవసరం లేదు. ఇదిగోండి, ఇలా ఉడికిపోయిన పాలకూరను ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము చపాతీ పిండిని కలుపుకుందామండి. ఒక బౌల్లోకి గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న పాలకూర అంతా కూడా యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ మనం పాలకూర ఉడకపెట్టేటప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు పిండి కలుపుకునేటప్పుడు కొంచెం చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇందులో వేసుకుంటున్నానండి. ఇప్పుడు మామూలుగా మనము చపాతీకి ఎలా అయితే కలుపుకుంటామో పిండి అదే విధంగానే కలుపుకోవాలి. మరి గట్టిగా లేకుండా కొద్దిగా సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోండి. ఇదిగోండి, ఇలా ఉండాలి పిండి. మనకి పాలకూరలో కొంచెం జిగురు అనేది ఉంటుంది కాబట్టి ఈ గోధుమ పిండితో కలిస్తే మరింత కూడా బాగా సాగిపోతుందండి. పిండి అంతా కూడాను సాఫ్ట్గా అయిపోతుందన్నమాట. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా మెత్తగా ఇలా కలుపుకొని పిండిని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసుకొని నాననివ్వండి పిండిని. ఇగోండి, ఇప్పుడు బాగా సాఫ్ట్గా అయిపోయింది కదా పిండి. ఇప్పుడు మనం వీటిని చపాతీ రేకులు చేసుకుందాము. ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని మామూలుగా మనం చపాతీ అయితే ఎలా చేసుకుంటామో సేమ్ అదే విధంగా అండి. ఇగోండి, పిండి సాఫ్ట్గా అవటం వల్ల రేకులు అనేవి ఈజీగా మనకి ఎక్కువసేపు శ్రమ పడ అవసరం లేకుండానే సాగిపోతూ ఉంటుందండి పిండి అంతా కూడాను. చాలా హెల్తీ అండి. ఈ విధంగా చేసుకోవటం వల్ల నార్మల్గా మనము చపాతీ చేసి పిల్లలకి ఇస్తూ ఉంటాము. సో అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా పాలకూర యాడ్ చేసి చేయటం వల్ల పిల్లలకి చాలా హెల్తీ అన్నమాట. ఆకుకూరలు తినని పిల్లలు చాలామంది ఉంటారు కదండి. సో అలాంటి వాళ్ళకు కూడా ఇలా చపాతీ పిండిలో పాలకూర వేసి చేయటం వల్ల చాలా ఇష్టంగా కలర్ఫుల్గా ఉంటుంది. ఇగోండి, ఇప్పుడు రెండు వైపులా కూడా కాల్చేసుకుందాము. పిల్లలకి బ్రేక్ఫాస్ట్లో కానీ లేదంటే లంచ్ బాక్స్లో కానీ చాలా ఈజీగా చేసి ఇవ్వచ్చండి. చాలా ఇష్టంగా కూడా తింటారు.
ఇగోండి, మనకి చపాతీ రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుందండి. నార్మల్గా మనం చేసుకునే చపాతీ కంటే కూడా ఇలా ఆకు కూరలు యాడ్ చేసుకొని చేసుకోవటం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ మనము పైన ఆయిల్కి బదులు బటర్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చండి. తొందరగా కూడా మనకి కాలిపోతుందండి చపాతీ. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా పాలకూర వేసుకొని ఈజీగా చేసుకోవచ్చు. ఇగోండి, రెడీ అయిపోయాయి పాలకూర చపాతీ. ఇంతేనండి ఇవాల్టి వీడియో. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.